ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
పార్ట్ టూ, ఏది సత్యం అన్వేషణ. ఇందులో చెప్పబడే విషయాలు వేద, బైబిల్, ఖురాన్ గ్రంథాలు పరిశీలించి చెప్పడం జరిగినది. పై గ్రంథాల ఆధారంతో ప్రమాణములతో మా సంశయాలను తీర్చగలరని ఆశిస్తున్నాం.
ఉంటున్నాము బైబిల్లో బైబిల్ విషయాల గురించి. కాబట్టి ఇప్పుడు చెప్పబడే విషయాలు ఏవైతే ఉన్నావో అవి ఇవి కాదు, ఇవి యథార్థ అర్థాలు అని బైబిల్ సోదరులు కానీ, ఆ పాస్టర్లు కానీ, ఆ ఫాదర్స్ కానీ, ఆ పోపులు కానీ ఎవరైనా తెలియజేస్తే మా సంశయాలు పోతే అప్పుడు మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. కాబట్టి మా సంశయాలు తీర్చండి. సంశయాలు తీర్చడానికి ఇప్పుడు మిమ్మల్ని ఇవన్నీ మీకు చూపిస్తున్నా. ఒకటి ఏముందంటే బైబిల్లోను పవిత్ర గ్రంథం అని చెప్పబడే బైబిల్ విషయాలు మీకు తెలుసా అని ఈ పాంప్లెట్ వచ్చింది. దీని గురించి మీకు తెలియచేస్తున్నా. బైబిల్ దేవుడు మనిషి లాంటి రూపము కలిగిన వాడే. బైబిల్లో ప్రమాణాలు చూడండి. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు, తన రూపమున తన వలె నరుని సృజించెదను. రెండు తర్వాత ఆదికాండము ముప్పై రెండు ముప్పై, యాకోబు నేను దేవుడిని ముఖాముఖిగా చూచితిని. ఆదికాండము ముప్పై రెండు ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది, యాకోబు దేవుడితో దెబ్బలాడెను. ఆదికాండము పద్దెనిమిది ఒకటి, అబ్రహాము దేవుడికి కువ్విన లేగదూడను చంపి దాని మాంసము వండి రొట్టెలు వెన్న భోజనము పెట్టెను, మాట్లాడెను. నిర్గమకాండం ఆరు రెండు మూడు, ఇస్సాకు యాకోబులకు దేవుడు కనబడుట. నిర్గమకాండము ఇరవై నాలుగు తొమ్మిది పది వాక్యములు, డెబ్బై మంది దేవుడిని చూచిరి. ఎనిమిది నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై నుండి ఇరవై మూడు, బైబిల్ దేవుడైన యెహోవా కాళ్ళు చేతులు ముఖము ఉన్నాయి. లేవియాకాండము ఒకటి, యెహోవా ప్రత్యక్ష గుడారములో నుండి ఈ విధముగా మాట్లాడెను.
తర్వాత సమూయేలు మొదటి గ్రంథం ఏడు ఐదు ఆరు, నేటి వరకు మందిరములు లేక డేరాలలోను గుడారములలోను నివసించుచు సంచరించి తిని. ఆ తర్వాత బైబిల్ దేవుడికి కొవ్విన లేగదూడలు, గొర్రెలు, పావురములు బలులుగా ఇచ్చుట. లేవీయకాండము మూడు నాలుగు పూర్తిగా చదవండి, మీకే తెలుస్తుంది. రెండు అందులో నిర్గమకాండము ఇరవై తొమ్మిదిలో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై, ఏడాది వయసు గల గొర్రె పిల్లలు రెండింటిని ప్రతి దినము ఉదయము సాయంత్రము నాకు అర్పించవలెను. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర సమస్య వస్తుంది. ఏమండి, మీరు హైందవ ధర్మంలో కూడా యజ్ఞాలు చేస్తారు కదా, యజ్ఞాలను పశువులను బలిస్తున్నారు కదా, మరి అది బలి ఉంది కదా అని ఒక ప్రశ్న రావచ్చు క్రిస్టియన్ సోదరుల దగ్గర నుంచి. ఇక్కడే గమనించండి, వేదాలలో ఒక్క మంత్రం కూడా హింసతో కూడినటువంటిది లేదు. ఈ వేదాలలో యజ్ఞములు చేసినప్పుడు పశువులను బలిగా ఇవ్వమని ఒక్క మంత్రం కూడా లేదు. కొంతమంది సుడోసెక్యులిస్టులు, ఈ పౌరాణికులు, కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు పిచ్చి పిచ్చి వాగుడులతో, దుర్మ దుర్మార్గపు మాటలతో వేదాలలో పశువులను బలి ఇవ్వాలి అని ఉన్నది అని ప్రవచనాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రవచనకారులు అందరూ కూడా వేద విరుద్ధమైన నాస్తికులు. వీళ్ళకి వేద జ్ఞానం సరిగ్గా తెలియదు. అంటే ఇప్పుడు మీరు నన్ను అడగొచ్చు, మీకు వేద జ్ఞానం తెలుసునా అని. తెలుసును కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు ఎక్కడైనా వేదాలలో ఒక్క మంత్రం చూపించండి. దాశరథి రంగాచార్యులు వారుగా అనువాదం చేసిన దాంట్లో మీకు కనబడతాయి. అవి నిషిద్ధమైనటువంటి వేదము, అది ప్రమాణములకు కుదరదు. ప్రమాణమునకు వేదముల సంహిత రూపంలో మంత్రాలు కనబడతాయి. ఆ మంత్రముల ఆ విధంగా ఉండినటువంటి దానికి మహాభాష్యము, బ్రహ్మసూత్రాలు, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, నిఘంటువులతో ప్రామాణికంగా తీసి చూస్తే ఆ అర్థాలు బయటకు వస్తాయి. అలాగే ఆ పాణిని సూత్రాలు వీటితో తీస్తే యథార్థ అర్థాలు బయటకు వస్తాయి. ఈ విధంగా యథార్థమైన అర్థములతో వేదములలో ఒక్క మంత్రము కూడా ఈ విధమైన బలులు, హింసలు, యజ్ఞములు ఇవ్వాలి అనేది కనబడదు, లేదు. ఈ మధ్యన కల్పించినటువంటి ఇలాంటి డాష్ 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 వీళ్ళే కారణం కాబట్టి అవన్నీ ఖండించాలి. గ్రహించండి సత్యం. ఇకపోతే బైబిల్ దేవుడి యుద్ధాలు, కోపాలు, శాపాలు, ఇది ఒక హెడ్డింగ్. నిర్గమకాండం పన్నెండులో ఇరవై రెండు ఇరవై మూడు, యెహోవా ఐగుప్తీయులను సంహరించుటకు దేశ సంచారము చేయును. నిర్గమకాండము పన్నెండు ఇరవై తొమ్మిది ముప్పై. అర్ధరాత్రి వేళ జరిగినది ఏమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ తొలి పిల్లల అందరినీ యెహోవా హతము చేసెను. నిర్గమకాండం మూడవది పద్నాలుగులో పద్నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుదును. తర్వాత నాలుగవది నిర్గమకాండమునే ఇరవై మూడు నుండి ఆరు వరకు, నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయములో తండ్రుల పాపములను కుమారుల మీదకు రప్పింతును. ఐదవది నిర్గమకాండము ముప్పై రెండు పది నుంచి పదమూడు వరకు, నీవు ఊరుకుండవు, కోపము వారి మీద ఉండును. ఆరు నిర్గమకాండము ముప్పై రెండు ఇరవై ఏడు, ప్రతి వాడు తన చెలికానిని, ప్రతి వాడు తన సహోదరుని, ప్రతి వాడు తన పొరుగువాడిని చంపవలెను. ఎందుకు చంపాలంటే వాడు యెహోవాను నమ్మలేదని, అదే అర్థం వస్తుంది ఇక్కడ, ఇది గ్రహించండి. ఏడు లేవియాకాండము ఇరవై ఆరు పద్నాలుగు పదిహేను పదహారు, మీరు నా ఆజ్ఞలను పాలించకపోతే మీ కన్నులను క్షీణింపచేయుదును, మీరు ఆయాసపడినట్లు తాపజ్వరము తాపజ్వరమును క్షయ రోగమును మీ మీదకు రప్పించెదను, మీ పంటలను వ్యర్థపరిచెదను, మీ శత్రువులు వారిని తినెదరు, మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు. గ్రహించండి, ఇవన్నీ సమస్యలు మాకున్నవండి బైబిల్లోను. సమస్యలు నివృత్తి చేసే బాధ్యత మీరు పా ఇంటింటికి వెళ్ళి బైబిల్ చెప్తున్నారు కదా, సత్యమైన దేవుడు ఆ నిజ దేవుడు అని చెప్తున్నారు కదా, మరి నిజదేవుడు ఈ విధంగా చెప్తాడా? పరిశీలించండి. మేము విమర్శించటం లేదు, అడుగుతున్నాము. నాలుగు సంఖ్యాకాండము పద్నాలుగులో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, నాకు విరోధముగా నడిచిన వారు మీ శవములు అరణ్యములోనే రాలును, నాకు విరోధముగా సణిగిన వారు అందరూ రాలిపోవుదురు. సంఖ్యాకాండము ముప్పై ఒకటి ఇరవై తొమ్మిది నుంచి యాభై నాలుగు వరకు, ప్రజల మీదకు వెళ్ళగొట్ట ప్రజల మీదకు వెళ్ళి కొల్లగొట్టబడిన సొమ్ము మొత్తం లెక్కలు మరియు యెహోవాకు వచ్చిన వాటా సొమ్మును అప్పగించుట. పది సంఖ్యాకాండము ముప్పై ఒకటి పదిహేడు పద్దెనిమిది, మీరు పిల్లలలో ప్రతి మగవానిని పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపుడు.
పురుష సంయోగమై ఎరగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తము బతకనీయుడి. అంటే వివాహమైన స్త్రీని చంపేమని, కన్యత్వంతో ఉన్న కుమారుని వీళ్ళ గురించి బతకనీయమని ఎవరు చెప్తున్నారు? ఆ యెహోవా చెప్తున్నాడు. మరి పరమాత్మ ఈ విధంగా ఇప్పుడు చెప్పిన విషయాలు ఎక్కడైనా ప్రవర్తించాడా? అయ్యా క్రిస్టియన్ సోదరులు సోదరీమణులు, మిమ్మల్ని మేము వ్యతిరేకించటం లేదు, విషయాలు అడుగుతున్నాము. ఇవన్నీ బైబిల్లో ఉన్నాము కదా. మరి యెహోవా పరమాత్మ ఒక్కరు ఎలా అవుతున్నారు? చరిత్ర ఒక్కలా ఎలా ఉంది? గ్రహించండి, అర్థం చేసుకోండి. ఏమనుకోవద్దు, తెలుసుకోగలుగుతారని మేము చెప్తున్నాం. అమ్మ ప్రేక్షక మహాశయులు, ప్రజలు, మీరు కూడా తెలుసుకోండి సత్యాసత్యాన్ని. పదకొండు ద్వితీయ ఉపదేశ కాండము ఇరవైలో పదకొండు పద్నాలుగు. యుద్ధము చేయుటకు మరొక పురము సమీపించినప్పుడు రాయబారము పంపి వారు ఒప్పు కొనకపోతే వారిలో మగవారిని అందరినీ కత్తి వాతి హతము చేయవలెను. స్త్రీలను, చిన్నవారిని, పశువులను ఆ పురములో యావత్తును దాన్ని కొల్లగొట్టిన సొమ్మును నీవు తీసుకోను. బాగుంది కదా, అర్థం చేసుకోండి. తర్వాత బైబిల్ దేవుడిని పూజించకపోతే ఎలాంటి శిక్షలు చూడండి. ఇదో హెడింగ్. నిర్గమకాండం ముప్పై నాలుగు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు. వారి బలిపీఠములను, వారి దేవతా స్తంభములను, వారి బొమ్మలను పడగొట్టవలెను. ఎలా అనగా వేరొక దేవునకు నమస్కారము చేయవద్దు. ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. లేవియాకాండము ఇరవై ఆరు ఒకటి. మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను బొమ్మను గాని నిలువబెట్టకూడదు. మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపము చెక్కబడిన రాతిని మీ దేశములో నిలపకూడదు. ఇప్పుడు ఇదే కదా చేస్తున్నారు వీళ్ళు. అంటే ఒక వ్యక్తిని ప్రేరేపించి వ్యక్తిని ఆ మార్గంలో నడిపించేది ఏమిటంటే మత గ్రంథమే అవుతూ ఉంటుంది. మరి మత గ్రంథంలో ఇవన్నీ ఇలా ఉన్నాయి కారణంగానే ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నారు. సత్యాసత్యాన్ని గ్రహించండి ప్రియ క్రిస్టియన్ సహోదరులు, సోదరీలు, సోదరులు, గ్రహించండి సత్యాసత్యాన్ని. లేవియాకాండం అయిపోయింది కదా. ద్వితీయ ఉపదేశ కాండము పదిహేడు రెండు నుంచి ఏడు వరకు.
నేను ఇచ్చిన ఆజ్ఞలకు విరోధముగా అన్య దేవతలకు అనగా సూర్యునికైనను చంద్రునికైనను నక్షత్రములలో దేనికైనను నమస్కరించి మృక్కు పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవా నీకిచ్చిన గ్రామములలో కనబడిన ఎడల విచారించి వారిని రాళ్లతో కొట్టి చంపవలెను. ఎవరు చెప్పారు? యెహోవా చెప్పాడు ఇలాగా. ఇవి నా మాటలు కాదు, మీ బైబిల్లో ఉన్న మాటలు మీకు తిరిగి తెలియచేస్తున్నాను. ప్రేక్షక మహాశయులు గమనించండి. ద్వితీయ ఉపదేశ కాండము ఇరవై మూడు పదమూడు నుంచి ఇరవై ఒకటి. ఒక కన్యకు వివాహమైన తరువాత ఆ కన్య యొక్క కన్యత్వము మీద అనుమానము పెళ్లి కొడుకుకి వస్తే మొదటి రోజు రాత్రి బట్టలను అందరి ముందు చూపించి తన కన్యత్వము నిరూపించుకొనవలెను. ఇది సభ్య సమాజంలో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? యెహోవా డైరెక్ట్ గా చెప్తున్నాడు కదా. ఆ విజ్ఞత మీకే విడిచిపెట్టేస్తున్నా. క్రిస్టియన్ సోదరులు సోదరీమణులు సత్యాన్ని గ్రహించండి, సిద్ధాంతాలని అందులో మూల విషయాన్ని తెలుసుకోండి, సమర్థించుకోకుండా నిష్ప నిష్పక్షపాతముగా తెలుసుకొని అర్థం చేసుకొని మీ విజ్ఞతకి తర్వాత ఏం చేయాలో కన్యత్వం నిరూపించుకొనవలెను. అలా లేని పక్షములో ఆ కన్య వాళ్ళ తండ్రి ఇంటి వద్ద రాళ్లతో కొట్టి చంపవలెను. అబ్బో. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పదమూడు ఇరవై ఎనిమిది పదమూడు నుంచి ఇరవై రెండు వరకు. నేను మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను పాటించకపోతే ఈ శాపములన్నీ మీకు సంభవించును. శాపముల లిస్టు ఉంది బైబిల్లో, చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఇంక పెరిగిపోతుందని చెప్పి అక్కడ ఖండించి ఈ విధంగా చూపించారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో యాభై మూడు నుండి యాభై ఎనిమిది వరకు. నీ శత్రువు నిన్ను ముట్టడించినప్పుడు నీ కుమార్తెలో నీ కుమారుల మాంసమును తినిదెవు. స్త్రీ తన కాళ్ళ మధ్య పడబోవు మానిని మావిని కనబోవు పిల్లను రహస్యముగా తినును. ఎంత భయంకరంగా ఉంది. ఏం చెప్తారు ఫాస్టర్స్, ఫాదర్లు? అర్థం చేసుకోండి. బైబిలులో వ్యభిచారము ఆదికాండము పంతొమ్మిదిలో ముప్పై రెండు ముప్పై ఎనిమిది వరకు. తండ్రికి తన ఇద్దరు కూతురు ద్రాక్షరసం త్రాగించి పడుకుని ఇద్దరు కొడుకులను కంటారు. వారి పేరులు పెద్దవాడికి పుట్టినవాడు పెద్దదానికి పుట్టినవాడి పేరు ముయాడను, రెండవ కొడుకు పేరు రెండో దానికి పుట్టినవాడి పేరు బెన్నమ్మి. ఇది వీళ్ళ వంశస్థుల పేర్లు పూర్వీకులు అంట చెప్తారు అక్కడ బైబిల్లో.
తర్వాతది ఆదికాండము ముప్పై ఐదులో ఇరవై రెండు, రుబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన ఎల్హాతో శయనించెను, అంటే పిన్నితో పడుకున్నాడు. ఆదికాండం ముప్పై ఎనిమిది ఆరు నుంచి పది వరకు వదిన దగ్గరకు మరిది వెళ్ళి మరిది పడుకోవడం. ఆదికాండం ముప్పై ఎనిమిది పదమూడు, ముప్పై ఎనిమిది నుంచి పదమూడు, ముప్పై ఎనిమిదిలో పదమూడు నుండి చదవండి. మామ ద్వారా కోడల గర్భవతి అయ్యి కొడుకుని కన్నది. ఇంకా చాలా ఉన్నామనుకోండి, చూడండి. చివరగా మీ ఇళ్లలో తగులు పెట్టడానికే బైబిల్ దేవుడు వచ్చాడు, ఇది హెడింగ్. మత్తయి సువార్త పదిలో ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వరకు, ఒక మనుష్యునికి కాని మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకు ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. రెండు లూకా సువార్త పన్నెండు యాభై రెండు యాభై మూడు, నేను భూమి మీదకు సమాధానము కలుగజేయవచ్చితిని అని తలంచుచున్నారా? పన్నెండుతున్నారా? కాదు, భేదమునే కలుగజేయవచ్చితిని. మీతో చెప్పుచున్నాను, ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా, ముగ్గురును ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందురు. తండ్రి కుమారునికిని కుమారునకును, తండ్రికిని తల్లికిని కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందరని చెప్పెను. ఇదండి ఇంకా సంక్షిప్తంగా మీకు ఇంకా చాలా ఉన్నది, బైబిల్ చూస్తే అర్థమవుతుంది. అయ్యా బిడివి ప్రసాదరావు గారు, డిఎస్పి గారు, ఇప్పుడు ఆ బైబిల్లో చెప్పినటువంటి క్రిస్టియన్స్ యెహోవా దేవుడు ఒక్కడే, సర్వశక్తిమంతుడు మరియు క్షమ ప్రేమ అని మీరు కామెంట్లో పెట్టారు కదా. మరి క్షమ ప్రేమ ఈ ఇప్పుడు చెప్పిన విధానాలు ఎక్కడ కనబడుతున్నాయో సత్యాసత్యాలు మీరు గ్రహించండి. క్రిస్టియన్ మతస్థులకి, సోదరులకి, సోదరీమణులకి వ్యతిరేకతగా మేము చెప్పటం లేదు. మీ బైబిల్లో ఉన్నవి మీకు చూపిస్తున్నా. ఈ హిందూ ప్రజలు అమాయకులు, వీళ్ళు వీళ్ళందరూ మీరు చెప్పింది నిజమనుకు నమ్ముకొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి పరిశీలించే శక్తి వీళ్ళకి లేదు. ఆధ్యాత్మిక సంస్థలు, కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు.